కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసాఫ్ కార్గో. యూసాఫ్ కార్గో వారు కువైట్లో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ ధరలకు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట పనిచేసే వారికి కువైట్ ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. అలాగే చాలా మంది మనం చూసుకుంటే ఇళ్లల్లో అకామా కుట్టించుకొని బయట పనిచేస్తూ ఉంటారు, కంపెనీలలో అకామా కుట్టించుకొని బయట పనిచేస్తూ ఉంటారు. ఇటువంటి వారికి కువైట్లోని ప్రవాసుల కొత్త చట్టం పెద్ద షాక్ ఇచ్చింది. అలాగే చట్ట ప్రకారం మనం చూసుకుంటే కువైట్లో ఎవరైనా సరే తాము పనిచేసే చోటికి వచ్చినప్పుడు అక్కడే పనిచేయాలి. మీ యొక్క యజమాని ఎవరో ఆ యొక్క యజమాని దగ్గర పనిచేయాలి. మీ యొక్క కంపెనీ ఏదో ఆ యొక్క కంపెనీ దగ్గరే పనిచేయాలి. అలాగే గతంలో కూడా మనం చూసుకుంటే చాలా మంది అడగడం జరిగింది, మాకు అకామా ఉన్నా సరే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు, మాది సూను అకామా, మళ్ళీ మమ్మల్ని ఎందుకు కువైట్ దేశం నుంచి బహిష్కరించారంటే, కానీ మీరు వచ్చిన కంపెనీలో పని చేయకుండా ఇతరుల దగ్గర పనిచేస్తూ ఉంటే, ఇతరుల యజమానుల కోసం మీరు పనిచేస్తూ ఉంటే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. గతంలో కూడా ఉంది, కానీ కొత్త చట్టంలో కూడా మళ్ళీ దీన్ని పొందుపరచడం జరిగింది. కాబట్టి కువైట్లో బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో ఇకపై చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే బయట వందల దినార్లు డబ్బు చెల్లించి అకామా కుట్టించుకుంటూ ఉంటారు. దొరకనంత వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. దొరికారంటే కానీ అకామా ఉన్నా సరే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీ యొక్క కువైట్ యజమాని తన దగ్గరికి తీసుకొని తను వేరే చోటికి మిమ్మల్ని పనికి పంపిస్తే కానీ మీ పైన ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే మీ యొక్క యజమానే తాను వేరే చోటికి పంపించాడు కాబట్టి ఆ యొక్క యజమాని పైన నిషేధం విధిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ యొక్క యజమాని ఫైల్ను తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పి దీంతో ప్రవాసుడి పైన ఈ యొక్క నిర్ణయం ప్రభావం చూపదని చెబుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే లక్షల మంది భారతీయులు బయట పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి బయట పనిచేసేటప్పుడు ఎక్కడైనా సరే చెక్కింగ్ తనిఖీలు జరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వందల దినార్లు ఖర్చు పెట్టి మీరైతే అకామా కొట్టించుకొని ఉంటారు కాబట్టి పోలీసులకు కానీ దొరికితే కానీ ఏకంగా దేశ బహిష్కరణ చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.